హాయ్ అందరికీ నమస్కారం. Welcome to real news. మా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. Please subscribe my channel.
Hi friends, biryani అంటే అందరికీ చాలా ఇష్టం. మన అనంతపూర్లో కూడా పొట్టేలు బిర్యానీ అనే ఒక రెస్టారెంట్ ఉంది. అందులో పొట్టేలు టిఫిన్లలోకి దోశ, ఇడ్లీ, పొట్టేలు మాంసం, చికెన్ చికెన్ కూడా దొరుకుతుంది. చాలా బాగుంటుంది హోటలు. పొట్టేలు బిర్యానీ అని రెస్టారెంట్ అనంతపూర్లో బాగుంటుంది. మీరు కూడా వచ్చి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా విశాలంగా ఉంటుంది, చాలా మంది వస్తూ ఉంటారు. కొత్తగా ఓపెన్ చేశారు అనంతపూర్లో, చాలా బాగుంది. లోపల రెస్టారెంట్ కూడా చాలా బాగుంది. నేను నేను కూడా ఒక పొట్టేలు బిర్యానీ ఆర్డర్ చేశాను. నేను పొట్టేలు బిర్యానీలకి ఎగ్ కూడా చెప్పాను, ఎగ్ కూడా ఇచ్చాడు. చాలా బాగుంది. దాంట్లోకి ఎగ్గులోకి ఎగ్ బిర్యానీ అయితే బాస్మతి రైస్ కాదు, మన బిర్యానీ హైదరాబాద్ బిర్యానీలా కాదు, మామూలు సోనా మసూర బియ్యంతోనే చేసి ఉంటారు రైస్. కానీ బాగుంటుంది, మంచి టేస్ట్. గ్రేవీ వేసుకొని కలుపుకొని ఒక ముద్ద తిన్నాను, సూపర్గా ఉంది, సూపర్గా ఉంది పొట్టేలు బిర్యానీ బాగుంది, మంచి టేస్ట్తోనే ఉంది. దాంట్లోకి కొద్దిగా పెరుగు వేసుకొని రైతా రైతా వేసుకొని కూడా తిన్నాను. మరి అందులోకి పప్పు కూడా ఇచ్చారండి, పప్పు కూడా ఇచ్చాడు చూడ, పప్పు వేసుకొని అది కూడా టేస్ట్ చేశాను. బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. నేనైతే మాత్రము పొట్టేలు బిర్యానీ ఒక పట్టు అయితే పట్టేశాను. అందులో ఇంకా కొద్దిగా నిమ్మకాయ గిన్నె పిండుకొని తింటే ఉంటుంది చూడండి నా సామిరంగా, సూపర్ ఉంది. మీరు కూడా వచ్చి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్.